శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. కార్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. హయగ్రీవాయ నమః. అరుణాం కరుణాంతరంగతాక్షీం ధృతపాశాంకుశచాపబాణహస్తాం అణిమాదిభిరావృతాం మయూఖైరహవిద్య విభావయే భవానీం. వ్యాసం విష్ణప్తారం తిక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుగతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాషకృతం వందే భగవంతః పునః పునః. శంకారూపేణ మచ్చిత్తమకృతబభూజ్జయ కింకర్యస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam. సదాత్మధ్య నిరతం విషయేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రే శ్రీ చంద్రశేఖర భారతీం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం చంద్రశేఖర ముదావహం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాభట్టారికాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరతశత్రుఘ్న హనుమత్సమేత రామచంద్ర బ్రహ్మణే నమః. శ్రీ శివాయ గురవే నమః. గురవే నమః. పరమగురవే నమః. పరమేష్ఠ గురవే నమః. శ్రీ శివాయ గురవే నమః. ఆలస్యానికి అన్యథా అనుకోకండి, ఇక్కడ యంత్రంలో కాస్త ఇబ్బంది వచ్చి ఆలస్యమైంది. అది ఇంకా సరి అవ్వలేదు, ఎంతవరకు వస్తే అంతవరకు చెప్తాను. క్రితం జరిగిన ఉపాఖ్యానంలో శ్రీమద్ దేవి భాగవత ద్వితీయ స్కంద ప్రథమ పదో అధ్యాయం పూర్తయి పదకొండులో ప్రవేశించాం. పదో అధ్యాయంలో పురుష ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా విధి బలీయం కాబట్టి పరీక్షిత్ మహారాజు తక్షకుడు అనేటువంటి సర్పంచ కాటు వేయబడి దుర్మరణాన్ని పొందడం జరిగింది. అత్యంత బాల్య బాల్యంలో ఉన్నాడు జనమేజయుడు. దేవీ భాగవతాంతర్గతంగా విషయం ఇది. అలా ఉన్నటువంటి ఆ పిల్లవాడికి ఏం తెలియదు కాబట్టి అక్కడుండే మంత్రులు వీళ్ళంతా కూడా ఆవుర్ధీకరణ నిర్వర్తించారు.
సుముహూర్తే సుతం బాలం ప్రజానాం ప్రీతివర్ధనం సింహాసన తత్ర మంత్రిణ సన్నివేశయత్. ఇలాగ ఒక శుభముహూర్తాన్న రాజపట్టాభిషేకం చేశారు. పరిపాలన చేసేటువంటి ఆయుర్ వయస్యం కాదు, అగతికత్వాత్ గతి లేకపోవడం వల్ల అలా చేయడం జరిగింది. పౌరా జానపదాలోకా చక్రుస్థం నృపతిం శిశుం. ఆ శిశువునే పౌరులు అందరూ కూడా తమను పరిపాలించే రాజుగా భావన చేశారు. జనమేజయనామానం రాజలక్షణ సంగీతం. ఎప్పుడూ కూడా వంశం చాలా గొప్పది కదండి, పాండు వంశం కదా, మహనీయమైన వంశం. వాడు రాజలక్షణాలకు కానీ లేదా వాడు ఉండేటువంటి సమస్తానికి ఏం దోషం ఉండదు, ఎక్కడ తక్కువ ఉండదు. కాబట్టి రాజలక్ష లక్షితమైనటువంటి జనమేజయుడు ప్రస్తుతానికి రాజయ్యాడు. ధాత్రీ శిక్షయామాస రాజచిహ్నాన్ని సర్వశ. ఆయన పక్కన ఉండేటువంటి ధాత్రిగా పిలువబడుతున్నటువంటి ఆయా ఉందో ఈ పిల్లవాడి ప్రతిరోజు శిక్షణ ఇస్తుంది. నువ్వు ఇలా ఉండాలి, ఏ విధంగా చేయాలి, నీ ధర్మాలు ఇవి, నువ్వు పొద్దున్నే లేవాలి. ఒక పిల్లవాడిని ఆవిడ తయారు చేస్తుంది. చిన్నపిల్లవాడు దినే దినే వర్ధమాన సబుభ మహాపతి, వర్ధమానంగా పెరుగుతున్నాడు. తనతో పాటే బుద్ధిమంతుడు కూడా అయ్యాడు. భగవంతుని భక్తిని కూడా ఆవిడ అలవాటు చేసింది. భగవద్భక్తి కూడా కలిగిన వాడు అయ్యాడు. ప్రాప్తే ఏకాదశే వర్షే తస్మై కులపురోహిత. ఇలాగా పదకొండవ సంవత్సరం వచ్చింది జనమేజుడికి. వెంటనే కుల పురోహితులు ఎవరైతే ఉన్నారో యథోచితాం తదో విద్యాం జగ్రాస యథోచితాం, అక్కడి నుంచి ఆయనకి ఉపనయన సంస్కారం చేసి అక్కడి నుంచి ఆయనకి సమస్త విద్యను ఉపదేశం చేశారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, బ్రాహ్మణికి ఎనిమిదో ఏడు ఉపనయనం చేయాలి, ముఖ్య వయస్సు గర్భాష్టమం. అక్కడి నుంచి ఏకాదశం క్షత్రియుడు, ద్వాదశం వైశ్యుడు, ఇలాగా ధర్మశాస్త్రంలో ఏదైతే వాళ్ళకి చెప్పబడిందో ఆ ప్రకారంగా ఇక్కడ ఉపనయనం అయింది. విద్యలన్నీ కూడా ఉపదేశం చేస్తున్నారు. సర్వ విద్యాపారంగత ధనుర్వేద కృపం పూర్ణం దదో అస్మై సుసంస్కృతం అర్జునాయ యథా ద్రోణ కర్ణాయ భార్గవో. ఏ విధంగా పూర్వం పరశురాముడికి పరశురాముడు కర్ణుడికి ఏ విధంగా ధనుర్విద్య నేర్పాడో, ద్రోణాచార్యులు ఎలాగైతే అర్జునుడికి ధనుర్విద్య నేర్పారో ఆ విధంగా జనమేజయుడికి కృపాచార్యుల వారు ధనుర్విద్యను నేర్పారు. కృపాచార్యుల వారు యుద్ధరంగంలో లేరండి, నేర్పారు. సమాప్త విద్య బలవాన్ బభువ దురతిక్రమ ధనుర్వేదిత వేదే పారక పరమార్థవి. సో విద్యలన్నీ పూర్తయ్యాయి, విద్యావేత్త అయ్యాడు, మంచి బలవంతుడయ్యాడు. దురతిక్రమ ఎవరు కూడా అతిక్రమించేటువంటి స్థితి లేదు. ధనుర్వేదే యథా తథా వేదే పారగ పరమార్థవిదు. అటు రాజ క్షత్రియ విద్యలోనూ ఆ పారంగతుడయ్యాడు, ఇటు వేదాది వేదాది విద్యల్లోనూ కూడా పారంగతుడయ్యాడు. పరమార్థవితు, ఎంత విద్య సముపార్జన చేశాడు అంత పరమాత్మత్వం కలిగి శాంతుడై అంతర్ముఖుడై కాలక్షేపం చేస్తున్నాడు. పిల్లవాడు చిన్నవాడే కావచ్చు, సంస్కారం చాలా గొప్పది. అద్భుతమైనటువంటి సంస్కారంతో, అసాధారణమైనటువంటి వ్యక్తిత్వంతో, విలక్షణమైనటువంటి ఒక విధానంతో రాజ్యపరిపాలన చేస్తున్నాడు జనమేజయుడు. ధర్మశాస్త్రార్థ కుశల సత్యవాది జితేంద్రియ. ధర్మశాస్త్రాలని బాగా క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. కంఠంలో ప్రాణం పోయిన అబద్ధం చెప్పుడు సత్యవాది, జితేంద్రియ ఇంద్రియాలు జయించినటువంటి వాడు. ఇవి రెండు చాలా ముఖ్యమైన మానవులకి. ఎప్పుడూ కూడా అసత్యం చెప్పకుండా ఉంటే, అసత్యవాది కాకుండా ఉంటే వాడు లోకాన్ని గెలిచినట్టు. అలాగే ఇంద్రియాల్ని కూడా గెలవాలి. ఈ జితేంద్రుడు అయి ఉండాలి, సత్యవాది అయి ఉండాలి. అటువంటి వాడి యొక్క తపస్సు ఫలిస్తుంది, అటువంటి వాడి యొక్క మాట ఫలిస్తుంది, అటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం లోకానికి తెలుస్తుంది. ఇది చాలా ప్రధానమైన ఆభరణాలు. ఒక వ్యక్తి గొప్పవాడు కావాలన్నా, ఒక వ్యక్తి మోక్షజీవి కావాలన్నా, ఒక వ్యక్తి ఉద్ధరించబడాలన్నా కూడా ఇవి చాలా ముఖ్యమైనటువంటివి, అద్భుతమైనటువంటివి. చకారాజ్యం ధర్మాత్మ పురా ధర్మసుతో యథ యథ ఇత పూర్వం ఎలాగైతే తన ముత్తాత గారైనటువంటి యుధిష్ఠిరుడు ఎంత ధర్మబద్ధంగా, ఎంత ఎంత ప్రజారంజకంగా పరిపాలన చేశాడో, అలా జనమేజయుడు అద్భుతంగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. అంతా బాగానే ఉంది. తతః సువర్ణ వర్మాఖ్య రాజా కాశీపతి కిల ఉప ఉప ఉపుష్టమాం శుభాంకన్యాం దదో పరీక్షితాయ పారీక్షితాయ చ. ఇలా ఉంటుండగా ఆయన వివాహ వయస్సు కూడా వచ్చింది. వివాహం వస్తే పక్కనే ఉన్నటువంటి కాశీరాజు ఉన్నాడు, కాశీపతి కాశీరాజు గారు ఉన్నారు. ఆయన పేరు సువర్ణవర్మ అనేటువంటి కాశీ కాశీరాజు. సువర్ణమ సువర్ణవర్మ అనేటువంటి కాశీరాజు ఉపుష్టమ అనేటువంటి తన కుమార్తెనికి వివాహం చేశారు. అంటే జనమేజుడి యొక్క భార్య పేరు ఉపుష్టమ, ఈమె భార్య, ఈమె ఆయన భార్య. సతాం ప్రాప్య సితాపాంగి ముముదే జనమేజయ. ఆ విధమైనటువంటి ఆ ఉపుష్టమ అనేటువంటి అమ్మాయిని వివాహం చేసుకుని చాలా సంతోషంగా ఆనందంగా రోజులు గడుపుతూ ఉన్నాడు జనమేజయుడు. కాశీరాజుతాం కాంతాం ప్రాప్యరాజా యథాపుర. ఇత పూర్వం ఎలాగైతే తన తాత, తన ఇత పూర్వం తన ముత్తాతలు వాళ్ళంతా ఎవరైతే విచిత్ర వీరుడు, విచిత్ర వీరుడు అంబ అంబిక అంబ అంబ అంబాలిక అంబిక అంబాలిక అనేటువంటి ఇద్దరు స్త్రీలు వివాహం చేసుకున్నాడు కదా. అంబ వెళ్ళిపోయిందని కూడా ఆవిడ చరిత్ర తర్వాత వస్తుంది.
అంబికా అంబాలికని వివాహం చేసుకున్న విచిత్ర వీరుడు ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉన్నాడో, అలాగా ఈ ఉపష్టమ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న జనమేజయుడు కూడా అంత గొప్పగా అంత అద్భుతంగా ఉన్నాడు అని చెప్తున్నారు. విచిత్ర వీర్య మూదే సుభద్రాంచ యథార్జున. విచిత్ర వీరుడు ఏ విధంగా అయితే అంబికా అంబాలిక వివాహం చే అస్తి అమ్మాయిలు ఎలా అమ్మాయిలు వివాహం చేసుకున్న సంతోషించాడో, సుభద్రను చేసుకున్న అర్జునుడు ఏ విధంగా ఆనందించాడో ఆ విధంగా జనమేజుడు కూడా సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతున్నాడు. విజహార మహీపాల వనేషు ఉపవనేషు చ, ఇలాగ ఆవిడతో చాలా ఏకాంతంగా సంచారం చేస్తున్నాడు. తయా కమలపత్రాఖ్యా సత్య శతకృతుర్యథ స ప్రజాస్తస్య సంతుష్టా బభూహు సుఖలాలితా. ఇంద్రలోకంలో శచీదేవితో ఉన్న ఇంద్రుడు ఎంత వైభవంతో ఉంటాడో జనమేజుడు అంత వైభవంతో ఉన్నాడు. జనమేజుడి పరిపాలనలో జనాలతో సంతుష్టాహ సుసంతుష్టాహ, కేవలం సంతుష్ట సుసంతుష్టాహ అత్యంత ఆనందంగా ఉన్నారు, ఎంతో అద్భుతంగా ఉన్నారు. సుఖలలితాహ ప్రజాహ, ప్రజలంతా కూడా అత్యంత లలితంగా సుఖంగా పరిపాలించబడుతున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. అంటే మన పరిసర ప్రాంతాల సమస్య ఏం కనపట్లే. మరి గంత గంత ఉపోద్ఘాత కారణం ఏమిటి? ఎప్పుడూ కూడా అలా అలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంటే సమస్యలు ఏమీ లేనప్పుడు ఎవరి గొప్పతనం బయటపడదు. ఈ లోపల ఎవరో వచ్చి ఏదో ఒక దుర్బోధ చేస్తారు, లేదా ఏదో వాళ్ళకున్న కక్షని ఎదురు వాళ్ళ మీద రుద్ది వీళ్ళ ద్వారా ప్రయోజనాన్ని పొందుదాం అనుకుంటారు. అది ఇప్పుడు జరగబోతోంది. ఏమిటయ్యా అంటే, దయా కమలపత్రాక్ష్యా సత్యా శతకృతృగ్యత ప్రజా సంతుష్ట బభూవ సుఖలాలిత మంత్రిణ కర్మకుశల చక్రుహ కార్యాణి సర్వశ. జనమేజుడికి ఆజ్ఞ ప్రకారంగా మంత్రులంతా వాళ్ళ వాళ్ళ పనులు చేస్తున్నారు. ఏతస్మిన్నేవ కాలేతు ముని ఉత్తంక నామక. ఇలా రోజులన్నీ చక్కగా జరిగిపోతున్నాయి. ప్రజలు చాలా అందంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఈతి బాధలు లేవు. నెలకి మూడు వర్షాలు పడుతున్నాయి, పాడి పంటల లోటు లేదు. ఆహాహా, ధర్మరాజుని మరిపిస్తున్నాడే, ఎంత గొప్పగా పరిపాలన చేస్తున్నాడు మనవాడు, ఎంత గొప్పగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది మన ముందు పుట్టిన పిల్లవాడు అని ప్రజలంతా సంతోషిస్తుండగా, ఇదే సమయంలో ముని ముని ఉత్తంక నామక, ఉత్తంకుడు అనేటువంటి ముని ఒకడు రావడం జరుగుతుంది అక్కడ. ఏమిటి ఈ ముని ఉత్తంక? ఉత్తంకుడు అంటే ముని వచ్చాడు. తక్షకేణ పరిక్లిష్ట హస్తినాపుర మభ్యగాత్. తక్షకేణ పరిక్లిష్ట, ఈ ఉత్త ఈ ఉత్తంకుడికి తక్షకుడికి పూర్వవైరం ఉందండి. ఈ ఉత్తంకుడికి తక్షకుడికి ముందు శత్రుత్వం, పూర్వవైరం ఉంది. తక్షకుడు చేత అనేక విధాలుగా బాధింపబడినటువంటి ఉత్తంకుడు తక్షకుడి మీద కక్ష తీర్చుకోవడం కోసం, ప్రతీకారం కోసం వ్యక్తిని అన్వేషణ చేస్తూ ఉంటే ఇవాళ అతనికి జనమేజ రూప జనమేజ రూపంలో లభ్యమయ్యాడు. ఆయన ఆయన వైర్యం అంటే చెప్తారు. ఇది మహాభారతంలో ఆది పర్వంలో మొట్టమొదటి మొట్టమొదటి విషయం ఇది. ఆవిడ చెప్తారు. హస్తినాపురం అభ్యగారు వైరస్య అపచితింకోశ కుర్యాది చింతయ. వీడికి ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో నాకు తక్షకుడితో శత్రుత్వం ఉంది, నా శత్రుత్వాన్ని ఎవరు నిర్మూలన చేయగలరు, చేసేవాడు ఎవరు, నేను ఎలాగా నేను ప్రతీకారం తీర్చుకోవాలి, వాడు నన్ను చాలా బాధించాడు, నాకు చాలా వేధించాడు, వాడు నాకు చాలా బాధలు కలిగించాడు తక్షకుడు, వాడికి ఇంతకింతకే అవమానం చేయాలి, ఇంతకింతకే వాడిని నేను హింస పెట్టాలి, ఇంతకింతకే వాడిని ఏడిపించాలి, అలా ఏడిపించే ఎవరు ఎవరు ఆ వ్యక్తి ఎవరు, నాకు అంత సహాయం చేసేవాడు ఎవరు, అంత నాకు ఉపకారం చేసేవాడు ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ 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 ఉండగా పరీక్షిత సుతం మత్వా తమృపం సుంపాగత. ఆ ఇక్కడ నాకు సరైన వ్యక్తి ఎవరయ్యా అంటే పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయుడు. జనమేజయుడికి లోపాయికారిగా జరిగిన విషయం అంతా చెప్తే, చిన్నపిల్లవాడు లోకం తెలియదు కాబట్టి నేను విషయం అంతా లోపాయికారి జరిగిన విషయం అంతా చెప్తే కోపం వచ్చి తక్షకుణ్ణి ఎన్ని విధాలుగా బాధించి అన్ని విధాలుగా బాధిస్తాడు. కాబట్టి నాకు సరైనటువంటి నా అవమానాన్ని తీర్చగలిగినట్టు నాకు ఆనందాన్ని కలిగించేటువంటి తక్షకుణ్ణి అన్ని విధాలుగా బాధించే వ్యక్తి జనమేజయుడు అనుకుని కార్యాకార్యం నజానాసి అక్కడికి వచ్చాడు. అంటే తక్షకుడు హస్తినాపురికి వచ్చాడు. హస్తినాపురికి వచ్చి ఆ పిల్లాడితో మాట్లాడుతున్నాడు ఏమని, కార్యాకార్య నజానా సమయం నృపసత్తమ, ఏమయ్యా నువ్వు రాజకుమారులు పెళ్లి చేసి సుఖంగా పెళ్ళిళ్ళు చేసుకున్నావు, సుఖంగా ఆనందంగా ఆనందంగా ఉన్నావు, అసలు నీకు ఏం చేయాలో ఏం చేయాలో నీకు తెలియట్లేదు. అకర్తవ్యం కరోష్యద్య కర్తవ్యం నా కరోషమి, నువ్వు చేయకుండా పని చేస్తున్నావు, చేయవలసిన పని చేయట్లేదు. కిం త్వాం సంప్రార్థయా మధ్య గతామర్షం నిరుద్యమం, కాబట్టి నీకు జరిగిన అపకారాన్ని మర్చిపోయి దాన్ని ప్రతీకారం చేసుకోవాలనేటువంటి జ్ఞానం కూడా లేని నీతో నేనేం మాట్లాడాలి?
నీకు చాలా అపకారం జరిగింది, నీకు చాలా ఇబ్బంది కలిగింది. నువ్వు బాల్యంలో ఏది కోల్పోయావు, నీ తండ్రి చనిపోవడానికి కారణభూతుడు నీకు తెలియలేదు, దాని దానికోసం నువ్వు ప్రయ తెలుసుకుందామని ప్రయత్నము చేయలేదు, ఆ ప్రతీకారాన్ని నువ్వు ఆ విధమైన బాధకి నువ్వు ప్రతీకారం కూడా చేయలేదు. ఎంత ఎంత పడి అవైర అవైరజ్ఞం అతంత్రజ్ఞం బాలచేష్ట సమన్వితం. కాబట్టి బాలచేష్ట సమన్వితం, నువ్వు చిన్నపిల్లవాడు కావడం చేత చిన్నపిల్లాడు కావడం చేత చిన్నపిల్లాడు కావడం చేత నీకు అవైరజ్ఞం అతంత్రజ్ఞం, నీకు శత్రువు ఎవడో నువ్వు ఏం చెయ్యాలో ఇది తెలుసుకోలేక చిన్నపిల్లవాడు కావడం చేత నువ్వు ఇది కూడా గమనించుకోలేకపోయావు. ఇది చాలా నిన్ను చూసి నాకు జాలి వేస్తోంది. నీ నీలాంటి అమాయ నీ అమాయకత్వాన్ని, నీ చక్రవర్తిత్వాన్ని చూసి తండ్రికి తండ్రి రుణం తీర్చుకొని కొడుకు వాడు కొడుకే కాదు, నీకేమైందో తెలీదు, అది చెప్పడానికి వచ్చాను, జాగ్రత్తగా నా మాటలు విను అని తక్షకుడు చెప్తున్నాడు. ఇవాళ కొంచెం ఇబ్బంది వల్ల ఇక్కడికి ఆపుతున్నాను. రేపు మీకు ఈ విషయం చెప్పాలి. ఎందుకంటే ఉత్తంకుడు దౌమ్య మహర్షి ఋషి దౌమ్య మహర్షి కుమారు శిష్యుడైన దౌమ్య దౌమ్య మహర్షి ఎంతమంది శిష్యులు ఉన్నారు, వాళ్ళని ఎవరిని ఎలా దౌమ్య మహర్షి వాళ్ళందరినీ ఎలా పరీక్ష చేశాడు, తర్వాత దాంట్లో ఉత్తంకుడు ఏ పరి ఏ విధమైనటువంటి వ్యవస్థలో తక్షకుడి చేత బాధపడ్డాడు, ఇవన్నీ కూడా మరోపాఖ్యానంలో చూద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షపర్జన్యః పృథివీ సస్యాల దేశోయం క్షోభరహితః బ్రాహ్మణపరా సహస్రాణి క్రియంతాం నిశమయ దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా సుధనా సంతు జీవంతు శరదాం శతం. ఓం స్వస్తి. తత్స శ్రీ మహాకాళి పద్మ సౌభాగ్య శ్రీ మహాత్రిపుర సుందరి దివ్యచరణారవిందయోః సమర్పయామి. ఓం తత్సత్. ఇంద్ర.